సరే నాకు కాలేజ్ కొంచెం టైం కావాలి త్వరగా వేసి చెప్పు నేను వెయిట్ చేస్తున్నా మళ్ళింగాడి బౌలింగ్ లాగా ఈ పిల్ల కూడా ఏం అర్థం కావట్లేదీ లవ్ సెకండ్ సీజన్ లో లివిరా వెరీ ఇంట్రెస్టింగ్ నేను చెప్తున్నానని తప్పుగా అనుకోకండి ఇదంతా కరెక్ట్ కాదండి పెళ్లి అనేది టెస్ట్ మ్యాచ్ లాంటిదిరా పద్ధతిగా ఆడాలి అదే లివిన్ అంటావా ట్వంటీ ట్వంటీ సార్ నన్ను అడిగితే వద్దనే చెప్తాను సార్ పెళ్లి అయితే మొత్తం మనమే ఖర్చు పెట్టాలి అదే లివిన్ లో అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ లివిన్ మీద మీ అభిప్రాయం ఏంటండి ఎంకరేజ్ చేస్తారా డస్బిన్లో పడితే లివిన్ ఆ వైజాగ్ సంబంధం వాళ్ళు ఇంట్రెస్ట్ గానే ఉన్నారు పిన్ని మనకు సెట్ అవుతుందో లేదో చూడాలంతే అంతే ఇప్పుడు లివిన్ వాడు నా మాట ఎప్పుడు కాదన్నాడు పిన్ని ఇప్పుడు పెళ్లి చేసుకోరా అన్నా సరే అమ్మా అంటాడు సరే పిన్ని ఉంటాను అమ్మా మీకు లివిన్ గురించి తెలుసా లివినా లివెన్ అంటే పెళ్లి కాకముందే ఒక అబ్బాయి అమ్మాయి కలిసి ఒకే ఇంట్లో ఉంటాం అంటే ఒకరిని ఒకళ్ళు అర్థం చేసుకోవడం సతీష్ గడు అతనా ఒక అమ్మాయి తోడు లివెన్ లో ఉందా అనుకుంటున్నాడు నా ఒపీనియన్ అడిగాడు ఇలాంటి విషయాలు నాకేం తెలుస్తాయమ్మా శుభ్రంగా పెళ్లి చేసుకోకుండా వాడికి ఏం పోయే కలవరా నా చేతికి దొరక్కని వాడిని చెప్తావాడు సంగతి మల్లెపూలు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి వెళ్ళేటప్పుడు మొత్తం కోసుకెళ్ళిపోతా ఆంటీ ఎందుకు నీ మాత్రం అడగద్దు రే శ్రీ హై ములక్కాయ ఆంటీ మీరు అనుకోకపోతే ఒక మంచి మాట చెప్తా వెళ్ళేటప్పుడు ఒక కట్ట ములక్కాయలు ఓ బుట్ట మల్లెపూలు పతికిలిపోతా పొరుగింటి మంగళ గౌరి వేసుకున్న పూలు చూడు ఎదురుంటి పిన్ని గారి ములక్కాయ చూడు ఏమంటారు సతీష్ నిలు కావాలంటే

లో నువ్వు ఒక అమ్మాయితో కలిసి ఉంటున్నావు అనే విషయం అమ్మకి నాన్నకి తెలిస్తే వాళ్ళు ఎంత బాధపడతారో ఆలోచించావా యాక్చువల్లీ సింధు నేనంటే చాలా ఇష్టం అక్క కానీ తన పెళ్లికి రెడీగా లేదు అదే మేమిద్దరం కలిసి ఉంటే తన పెళ్ళికి కన్విన్స్ చేయొచ్చని ఒక చిన్న హోప్ ఏదో మాట వరుసగా నేను లివింగ్ లో ఉంటానని తెలిస్తేనే ఉతికి పారేసింది అంటే యాక్చువల్లీ మన ఇంటికి రెండు వేదుల అవతల ఒక పెంట్ హౌస్ ఖాళీగా ఉంది అక్కడ నేను సింధు రెంట్కుందాం అని చెప్పి అదే ప్లాన్ ఏంటి ఇంటి దగ్గరలోనా కొంచెం ఆలోచించండి మామయ్య మొన్న అడ్వాన్స్ కూడా ఇచ్చింది అమనాల్ట్ బాలజీ నువ్వేంట్రా మనిహైంస్లో ప్రొఫెసర్ లాగా ఇంత ప్రాణం తో ఉన్నావు ఓ మై నరోబీ ఆలూడు కొంచెం టఫ్ మ్యాచ్ రేదిాా జార్తగాడు హ్మ్ మొగిద్దామా కరెక్ట్ టైం అల్లుడు తెలిగించి తెలిగించి సింధు ఇదిగో చిట్టన్న మీరు వెలిగించండి నేనా అయ్యో ఎందుకులే అమ్మా శ్రీకి ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరైనా పెద్ద దిక్కున్నారంటే అది మీరే రండి అన్నా హ్యాపీగా మనకి లేని పెద్దరికాన్ని ఎవరన్నా వచ్చి ఆ ఆనందమే వేరప్ప ఆ పాలు పెద్ద రకం తమరే తీసుకున్నారని వాళ్ళ అమ్మకి తెలిసినదండి ఇద్దరు కలిసి జర్నీ స్టార్ట్ చేయడం పెద్ద విషయం కాదు చివరిదాకా కలిసి ట్రావెల్ చేయగలగా ఓకే ఓకే సార్ All the best. Bye, Dad. <laughs> Bye. See you. మా అమ్మ నన్ను కూడా వచ్చి ఉంటే బాగుండేది కదా నేనున్నాను కదా హాయ్ ఎవరి వన్ హాయ్ హలో సో ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్న మ్యాచ్ మరి కాసేపట్లో ప్రారంభం కానుంది ఒకవైపు బ్యాట్ భుజాన్ని వేసుకుని మొదటిసారి బరిలోకి దిగుతున్న అల్లుడు శ్రీకుమార్ మరోవైపు ఎప్పటికీ రిటైర్ అవ్వని మా అక్క మహాలక్ష్మి మరియు హ్యాకర్లకి భోన్సర్లకి మారు పేరిన సింధు ఇద్దరు హేమ హేమిలతో ఆడుతున్న ఈ మ్యాచ్ లో అల్లుడు ఎలాంటి ఆట తీరు కనబరుస్తాడో చూద్దాం మన శ్రీకుమార్ శ్రీ మొదటి బాల్ చాలా వేగంగా దూసుకొస్తోంది సతీష్ శ్రీ అల్లుడు అల్లుడిని ఎలా ఎదుర్కుంటాడో మరి ఇంకా లేగలేదా ఏంట్రా ఇది యాక్చువల్లీ ఎక్ససైజ్ చేస్తున్నా అమ్మా వాట్ ఏ షాట్ సతీష్ అల్లుడి ద్వారా ఒక చక్కటి కవర్ డ్రైవ్ లభించింది మనకి బండిల్ ఆఫ్ థాండ్స్ బాబులు ముందు ముందు మీరు చూస్తారు యా అమ్మా చాల అమ్మా ఏం చాలు కుర్రాడివి తిను ఏంటి నచ్చలేదా లేదే బాగుంది మీ ఇంట్లో కొంచెం తక్కువ తింటా ఒక అన్స్పెక్టెడ్ యాక్టర్ సతేష్ కానీ అల్లుడు దీన్ని చక్కగా డిఫెండ్ చేశాడు ఎస్ చిచ్చు బాబు మన శ్రీకుమార్ పిచ్ కండిషన్ రీచ్ చేస్తున్నాడని భావించాలి మనం బౌలర్ హావ్ బౌల్ చూస్తుంటే బ్యాట్స్మెన్ ట్రాప్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి బౌలర్ తన రన్ తో ముందుకు సాగుతున్నాడు బ్యాట్స్మెన్ ఒక పెద్ద షాట్ ఆడే ప్రయత్నం డెలివరీ ఏంట్రా ఇవాళ ఇంత లేట్ అయింది యాక్చువల్లీ కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది నాన్నా ఇవాళ నుండి రోజు కొంచెం లేట్ అవుతుంది వౌ బ్రిలియంట్ షాట్ చక్క టైమింగ్ తో మరో సూటు మింకు కంసంటకో సెంట్రల్ చాలా మా ఏ ఏంట్రా తినట్లేదు నీకు ఇష్టం కదా కొంచెం తిను వద్దమ్మా కడుపు నిండిపోయింది చాలు కొత్త రాజవర్క్ ఏదో అన్నాడు కదా పని ఎక్కువ ఉంటుంది మార్నింగ్ వర్క్ డిస్టర్బ్ చేయకండి రన్నింగ్ బిట్వీన్ సారీ కొంచెం లేట్ అయింది తిన్నావా